Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఇంతవరకు కూడా దేవుని మహాదయను బట్టి మనం ఈ భూమి మీద జీవిస్తూ ఉన్నాం. లేకపోతే ఎందరో మహామహులు, గొప్పవాళ్ళు, జ్ఞానవంతులు, ఈ లోక జ్ఞానం కలిగిన వారు, ధనవంతులు, బలవంతులు ఈ లోకాన్ని విడిచిపెట్టారు. కానీ దేవుని కృపను బట్టి మాత్రమే మనం ఈ భూమి మీద నివసిస్తూ ఉన్నాం. కనుక రండి, చాలామంది కూడా చాలా ప్రార్థన అవసరాలు కోరుతున్నారు. మీ కొరకు తప్పక ప్రార్థిస్తూ ఉంటాం. రండి, ఈ సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్న దేవుని వాక్యం దగ్గరకు వస్తాం. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వచనం, నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందు. ప్రియమైన వాళ్ళారా, గమనించండి, దేవుడు మనం ఎలా ఉండాలనుకుంటున్నాడు? మంచి స్థానంలో మనం ఉండాలనుకుంటున్నాడు. సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడాలట, దీపం వలె వెలుగుతూ ఉండాలట. అర్థమైందా? దేవుడు తన ప్రజల పక్షాన చేరుతున్నాడు. దేవుడు తన ప్రజల నీతిని చూడాలనుకుంటున్నాడు. దేవుడు తన ప్రజలను విమోచించాలనుకుంటున్నాడు. దేవుడు తన ప్రజలకు కొత్త పేరు పెట్టాలనుకుంటున్నాడు. దేవుడు తన ప్రజల ఒక ఉన్నత ఉద్దేశాన్ని కలిగి ఉండాలనుకుంటున్నాడు. దేవుడు తన ప్రజలను, ముఖ్యంగా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఎలా అయితే ఉంటారో అలా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను చూసి సంతోషించినట్లు దేవుడు మనల్ని చూసి సంతోషించాలనుకుంటున్నాడు. ఎంత బాధ్యత కలిగిన దేవుడు అండి. కనుక ఈ దేవుడు మనల్ని చూసి సంతోషించాలనుకుంటున్నాడు. అందుకే వర్ణిస్తూ ఉన్నాడు, దేవుని చేతిలో మనం రాజకీయ మకుటముగా ఉండాలి అని ఆశపడుతున్నాడు. అర్థమవుతుందా? అసలు ప్రియమైన వాళ్ళారా, ఈ కిరీటము అంటేనే ఘనతకు సాదృశ్యం. దేవుడు మనల్ని ఎంత ఘనపరచాలనుకుంటున్నాడు అర్థమవుతుందా? మనల్ని ఎంతో ఘనపరచాలనుకుంటున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే దేవునికి మన మీద ఎంత ఉన్నత ఉద్దేశం ఉంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నువ్వు ఎవరైనా పర్లేదు, నీ దేవుడు నిన్ను చూసి సంతోషించాలి అనుకుంటున్నాడు. ఇది ప్రాముఖ్యం. ఎవరైనా చూడండి, తమ తమ పిల్లలు ఒక మంచి బహుమానాన్ని పొందితే, ఒక మంచి అధికారంలో ఒక స్థాయిలో ఉంటే తల్లిదండ్రులు చూసి సంతోషపడతారా లేదా? సంతోషపడతారు. ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించారనుకోండి, ఆ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో.
దేవుడు కూడా అలా ఆనందపడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు మనం చూసినప్పుడు నిజంగా మన ద్వారా ఆనందించే విషయాలు ఏదైనా కనబడాలి. కానీ ఈరోజు మిత్రమా గమనించండి, మనం దేవుని చేతిలో రాజకీయ మకుటముగా ఉండాలి అనే దేవుని ఉద్దేశం. అంటే దాని అర్థం ఏమనుకుంటున్నారు? దేవుని కొరకు ఈ లోకంలో ఒక ఉన్నతమైన విధానంలో దేవుడు మనల్ని తీర్చిదిద్దడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. దానియేలు, యోసేపు లాంటి వారు దేవుని చేతిలో రాజకీయ మకుటముగా, భూషణ కిరీటముగా వారు ఉంటూ వచ్చారు. దావీదు అలానే ఉంటూ వచ్చాడు. అంటే అనేక మంది రాజులు వారిని చూసినప్పుడు ఎంత అద్భుతంగా వారు ఉంటూ వచ్చారు. కాబట్టి ఈరోజు నువ్వు కూడా మిత్రమా, మనందరం కూడా గతంలో విడవబడ్డాం, గతంలో పాడైపోయాం, గతంలో దేవుని ఆనందింప చేయలేకపోయాం, గతంలో నీతి లేదు, గతంలో మన జీవితంలో రక్షణ లేదు, గతంలో మన జీవితంలో వెలుగు లేదు. ఇలా మన జీవితంలో ఎన్నో నష్టాలు, అలనాడు ఇశ్రాయేలు జీవితంలో కూడా ఎన్నో నష్టాలు మిత్రులారా. ఇప్పుడైతే దేవుడు ఏం చెప్తున్నాడు? యెషయా గ్రంథం 60వ అధ్యాయము మొదటి వచనంలో, నీకు వెలుగు వచ్చున్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. వెలుగు వచ్చింది లే. ప్రభు నిన్ను వెలిగించాలనుకుంటున్నాడు. ప్రభు నిన్ను అందరికీ కనిపించేటట్టు చూపించాలనుకుంటున్నాడు. ప్రభు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాలనుకుంటున్నాడు. రక్షణతో అలంకరిస్తాడు, నీతితో ఉద్ధరిస్తాడు. అందరూ నిన్ను కనుగొనేటట్టుగా నీ వెలుగును లోకమంతటా ప్రసరింపజేస్తాడు. అందుకే ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి ఘనత, గొప్పతనము మీరు విన్నారో లేదో, ఈ మధ్యనే ఒక బాలుడికి సైకిల్ తొక్కుతూ వెళ్తుంటే చిన్న ప్రమాదం జరిగింది. చిన్న ప్రమాదం కాదు, పెద్ద ప్రమాదమే. మెడకాయ మీద తలకాయ లేకుండా పోయింది, విడిపోయింది. ఇశ్రాయేలీల సైన్స్ నిజంగా డాక్టర్స్ ఎంత ఉన్నతమైన జ్ఞానం అంటే వారు అతికిచ్చారు. బతకడం కష్టం, అర్థమైందా? అతికిచ్చారండి. దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానం ఎంత ఉన్నతమైంది తెలుసా?
అత్యున్నతమైన జ్ఞానాన్ని దేవుడు వారికి ఇచ్చారు. ఈరోజు ప్రపంచంలోకెల్లా అత్యున్నతమైన విధానంలో వారు ఉంటారు. స్త్రీ పురుషులని భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అలా తయారు చేస్తారు. స్త్రీ అని ఏ భేదం ఉండదు అక్కడ. అందరూ అన్ని పనులు చేయాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా, స్త్రీలు కూడా అన్ని రంగాల్లో ఉంటారు. వారిని దేవుడు ఒక రాజకీయ మకుటంగా సిద్ధపరిచాడు. అన్ని రంగాల్లో స్త్రీలు ఉంటారు. ఫ్లైట్ నడుపుతారు, ప్రతి విధమైనటువంటి రంగాల్లో. అర్థమవుతుంది మిత్రమా? ఈ పని రాదు, ఈ పని చేత కాదు, ఈ పని నేను చేయలేను, ఈ పని పురుషులే చేయాలి అని ఏముండదు అక్కడ. అందరూ యుద్ధం చేయగలరు, అందరూ సైన్యంలో ఉండగలరు. అంటే దేవుడు అలాగా. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 19వ వచనం, ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశం నీకు వెలుగ్గా ఉండదు, నీకు వెలుగిచ్చుటకు చంద్రుడిక ప్రకాశింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. దేవుడే వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. మరి మన జీవితంలో కూడా మళ్ళీ ఒక ఉన్నతమైన విధానంలో ప్రభు సిద్ధపరచాలని ఆశపడుతున్నాడు. నువ్వు సిద్ధమేనా? అన్ని రంగాల్లో క్రైస్తవులు ఉండాలి, అన్ని రంగాల్లో, ప్రతి రంగంలో. అర్థమైందా? నీతితో కూడిన జీవితం లోకానికి మనం చూపించాలి. రాజులందరూ వచ్చి నమస్కారం చేయాలి. ఆ అధికారులు సైతం కూడా సెల్యూట్ కొట్టాలి మన దేవుని యొక్క గొప్పతనం మనలో చూసి. మరి సిద్ధమేనా? అయితే సిద్ధపడు. ప్రభు నిన్ను ఒక ఉన్నత స్థానంలో ఉంచుతాడు. ఒక రాజకీయ మకుటముగా ప్రభు నిన్ను సిద్ధపరుస్తాడు. రాజకీయ మకుటం అనగానే, కిరీటం అనగానే అది ఘనతకు సాదృశ్యం. ప్రభు నిన్ను ఘనతకు కారణంగా సిద్ధపరచునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా మేమందరం కూడా రాజకీయ మకుటం ఉంటూ సిద్ధపరచండి. అందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియులు సహోదరి మరియమ్మ చెన్నై నుంచి ఫోన్ చేస్తూ వచ్చింది. తన క్షేమం కొరకై ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి ఆదరించండి. తన కుమారుడు ఆశీర్వాదం ఆయన మరి తప్పాడని తిరిగి నేను తన కుటుంబాన్ని తిరిగి సమకూర్చని సాయం చేయండి. ప్రార్థన అవసరాలు కోరుతున్న అందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ చెల్లి శారా కుటుంబాన్ని ఆదరించండి. విజయరావు గారు కూడా మరి వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నారు, మీరే సాయం చేయండి. ఈ వాక్యం ద్వారా ఎంతమంది ఆదరించబడుతూ నాయన అత్యధికముగా వాక్యపు లోతుల్లోకి వెళ్తున్నారు అని దీవించండి, ఆదరించండి. మా ప్రియులందరినీ కాపాడుతున్నామని ప్రార్థన అవసరాలు కోరుతున్న ప్రతి ఒక్కరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనొచ్చు, మీ సహాయాన్ని కోరుతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.